Very good evening, welcome to ఊరు వాడ. వామపక్ష యోధుడు సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి కన్నుమూశారు. ఊపిరితిత్తుల సమస్యతో బాధపడుతున్న ఏచూరి ఈ నెల 19వ తేదీన ఢిల్లీ ఎయిమ్స్ లో చేరారు. అక్కడ ట్రీట్మెంట్ పొందుతూ తుది శ్వాస విడిచారు. ఆర్థికవేత్త, సామాజిక కార్యకర్త, కాలమిస్టుగా గుర్తింపు పొందిన ఏచూరి విద్యార్థి దశలోనే వామపక్ష రాజకీయాల్లో చేరి జాతీయ స్థాయిలో ప్రముఖ నాయకునిగా గుర్తింపు తెచ్చుకున్నారు.
చెన్నైలోని తెలుగు కుటుంబంలో జన్మించిన సీతారాం ఏచూరి బాల్యం హైదరాబాద్లోనే గడిచింది. ఢిల్లీలో విద్యార్థి నేతగా రాజకీయ జీవితం ప్రారంభించారు ఆయన. జేఎన్యూ స్టూడెంట్ యూనియన్ కు 3 సార్లు అధ్యక్షునిగా ఎన్నికయ్యారు ఏచూరి. సిపిఎం కేంద్ర కమిటీలో పొలిట్ బ్యూరో సభ్యుడిగా పనిచేశారు. బెంగాల్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. 2015లో విశాఖపట్నంలో జరిగిన 21వ సిపిఎం మహాసభల్లో పార్టీ 5వ ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మధ్య సవాళ్ల పర్వంతో రాజకీయం వేడెక్కింది. తనకు సవాల్ విసిరిన కౌశిక్ రెడ్డి
హిమబిందు గారు ఇంట్లోనే ఉంటూ సంవత్సరానికి 12 లక్షలు సంపాదిస్తున్నారు. అది కూడా చాక్లెట్ మేకింగ్ బిజినెస్తో. ఈమె నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇంటికి అరికెపూడి గాంధీ తన అనుచరులతో కలిసి వెళ్లడంతో పరిస్థితి కాస్త అదుపు తప్పింది. అక్కడ కాంగ్రెస్, బీఆర్ఎస్ వర్గాలు నినాదాలకు దిగటంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది.
కౌశిక్కు వ్యతిరేకంగా నినాదాలు చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు ఆయన ఇంట్లోని మొక్కలు, వస్తువులను ధ్వంసం చేశారు. కోడిగుడ్లు, టమాటాలను విసిరారు. కౌశిక్ రెడ్డో తానో తేల్చుకుంటానంటూ అరికెపూడి గాంధీ ఘాటు వ్యాఖ్యలు చేశారు. కౌశిక్ రెడ్డి దమ్మేంటో తన దమ్మేంటో తేల్చుకుంటానన్నారు. తన ఇంటిపై బీఆర్ఎస్ జెండా ఎగురవేయాలని సవాల్ విసిరారు.
అరికెపూడి గాంధీకి మరోసారి కౌశిక్ రెడ్డి సవాల్ విసిరారు. పార్టీ మారకపోతే రేపు మేడ్చల్ బీఆర్ఎస్ ఆఫీస్కి గాంధీ రావాలని సవాల్ విసిరారు. గాంధీతో నాకేమైనా వ్యక్తిగత తగాదాలు ఉన్నాయా అని ప్రశ్నించారు కౌశిక్ రెడ్డి. అరికెపూడికి దమ్ముంటే రాజీనామా చేసి మళ్లీ పోటీ చేయాలన్నారు. అరికెపూడి ఇంటికి ఖచ్చితంగా వెళ్తా, కార్యకర్తలతో కలిసి వస్తానన్నారు కౌశిక్ రెడ్డి.
కౌశిక్ రెడ్డి ఇంటికి అనుచరులతో వచ్చిన ఎమ్మెల్యే అరికెపూడి గాంధీని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అనంతరం నార్సింగ్ పిఎస్ కు తరలించారు పోలీసులు. గాంధీ అనుచరులను అక్కడి నుంచి పంపేశారు పోలీసులు. మరోవైపు కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అదనపు బలగాలను అక్కడకు తరలించారు.
అరికెపూడి గాంధీ అనుచరుల దాడిలో కౌశిక్ రెడ్డి మామ కృష్ణారెడ్డికి త్రుటిలో ముప్పు తప్పింది. బైపాస్ సర్జరీ చేయించుకుని రెస్ట్ తీసుకుంటున్న కృష్ణారెడ్డి బెడ్రూమ్లోకి అరికెపూడి గాంధీ అనుచరులు రాళ్లు విసరడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయారు. బెడ్పై పడుకుని ఉంటే రాళ్లొచ్చి పడ్డాయన్నారు కృష్ణారెడ్డి.
ఎమ్మెల్యేలు అరికెపూడి గాంధీ, కౌశిక్ రెడ్డి మధ్య వివాదం లోకల్, నాన్ లోకల్ వైపు టర్న్ తీసుకుంది. ఆంధ్ర నుంచి వాళ్ళు దాడులు చేస్తే తెలంగాణ బిడ్డలు ఊరుకుంటామా అంటూ ప్రశ్నించారు. తెలంగాణ పేరేంటో అరికెపూడికి చూపిస్తానన్నారు కౌశిక్ రెడ్డి. ప్రాంతీయ విభేదాలు సృష్టించాలని చూస్తున్నారని కౌంటర్ ఇచ్చారు అరికెపూడి. కౌశిక్ రెడ్డి కరీంనగర్ నుంచి హైదరాబాద్ కు రాలేదా అని ప్రశ్నించారు ఆయన.
కౌశిక్ రెడ్డి ఇంటి ఘటనపై సిపికి బీఆర్ఎస్ ఫిర్యాదు చేశారు బీఆర్ఎస్ నాయకులు. ఈ సందర్భంగా సైబరాబాద్ సిపి ఆఫీస్ దగ్గర ఉద్రిక్తత నెలకొంది. హరీష్ తో పాటు ముగ్గురికి మాత్రమే పోలీసులు లోనికి అనుమతించడంతో మిగతా బీఆర్ఎస్ నాయకులు తమను కూడా అనుమతించాలని పట్టుబట్టారు. బీఆర్ఎస్ నాయకులకి పోలీసులకి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై జరిగిన దాడిని మాజీ మంత్రి హరీష్ రావు ఖండించారు. ఇది ప్రభుత్వం చేయించిన దాడి అని ఆరోపించారు ఆయన. గాంధీ కౌశిక్ రెడ్డి మధ్య జరుగుతున్న వ్యవహారాన్ని తాను సైబరాబాద్ సిపికి 2 సార్లు ఫోన్ చేసి చెప్పానని TV9తో మాట్లాడారు హరీష్ రావు. అయితే ప్రతిపక్ష ఎమ్మెల్యేలపై దాడి చేయించడమే ప్రజాపాలన అని ప్రభుత్వాన్ని హరీష్ రావు ప్రశ్నించారు.
మరోవైపు కౌశిక్ రెడ్డి టార్గెట్ గా కాంగ్రెస్ మహిళా నేతలు, కార్యకర్తలు తెలంగాణ భవన్ దగ్గర ఆందోళనకు దిగారు. మహిళలను అవమానించేలా వ్యాఖ్యలు చేసిన కౌశిక్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. పోలీసులు వారిని అడ్డుకున్నారు.
ఫిరాయింపు చట్టం కఠినంగా ఉండాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి. తమ సంఖ్యాబలం 65 ఉన్నందున ప్రభుత్వానికి ఏమీ ఢోకా లేదన్నారు. ఎవరూ పార్టీ మారకపోతే తమకే మేలన్నారు సీఎం. తమ ప్రభుత్వాన్ని కలుస్తామంటే బీఆర్ఎస్ నేతలు మైండ్ గేమ్ ఆడుతున్నారని ఆరోపించారు. హైకోర్టు తీర్పుపై ఇంకా అధ్యయనం చేయలేదన్నారు రేవంత్.
ఎవరిని పార్టీలోకి లాక్కునే అవసరం తమకు లేదని టీపీసీసీ కొత్త అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. తెలంగాణ అసెంబ్లీకి ఉప ఎన్నికలు వచ్చే అవకాశం లేదని అభిప్రాయపడ్డారు. పీసీసీ అధ్యక్షుడిగా నియమితులైన తర్వాత తొలిసారి ఢిల్లీకి వచ్చిన మహేష్ కుమార్ గౌడ్ పార్టీ అధినేత మల్లికార్జున ఖర్గేని కలిశారు.
కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య గొడవను మీడియా స్టంట్ గా అభివర్ణించారు కేంద్ర మంత్రి బండి సంజయ్. ఇష్యూని డైవర్ట్ చేయడానికి కొత్త డ్రామా ఆడుతున్నారని విమర్శించారు. అరికెపూడి గాంధీకి పీఏసీ చైర్మన్ పదవి ఇవ్వడాన్ని బీజేపీ ఖండించింది. వలసదారుడికి పార్టీ మారిన వ్యక్తికి రూల్స్ కి విరుద్ధంగా పదవి ఎలా ఇస్తారు అని ప్రశ్నించారు ఆ పార్టీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి.
ఎమ్మెల్యేలు వీధి రౌడీల్లా రోడ్డుకెక్కడం హేయమైన చర్య అని విమర్శించారు మందకృష్ణ మాదిగ. రౌడీలకు కూడా వీరు ఆదర్శంగా నిలుస్తున్నారన్నారు శాసనసభ స్పీకర్. ఆ ఇద్దరు ఎమ్మెల్యేల శాసనసభ సభ్యత్వాలకి రద్దు చేయాలని డిమాండ్ చేశారు మందకృష్ణ.
ఉపాధి కల్పనలో కీలకమైన ఎంఎస్ఎంఈల అభివృద్ధికి అత్యంత ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు సీఎం చంద్రబాబు. ప్రభుత్వం నుంచి తగు ప్రోత్సాహం అందిస్తే ఈ రంగం ద్వారా మంచి ఫలితాలు సాధించవచ్చని సీఎం అన్నారు. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ, ఆహార శుద్ధి పరిశ్రమల శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు.
మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీని వీడేందుకు సిద్ధమయ్యారు. గత కొంతకాలంగా ఆయన పార్టీ నాయకత్వంపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఆయనను సముదాయించి చర్చలు జరిపారు. అయితే ఆయన అసంపూర్తిగా ఈ చర్చలు ముగియటంతో పార్టీని వీడాలని నిర్ణయానికి వచ్చినట్టు చెప్తున్నారు. ఇవాళ రేపో బాలినేని పార్టీకి రాజీనామా చేస్తారని ఆయన వర్గీయులు చెప్తున్నారు.
ప్రకాశం బ్యారేజ్ దగ్గర అండర్ వాటర్ ఆపరేషన్ కొనసాగుతుంది. నీళ్లలో నుంచి బోట్లను తొలగించేందుకు మూడో రోజు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. విశాఖ నుంచి తీసుకొచ్చిన స్కాబ్ డ్రైవర్స్ పడవలను కట్ చేసే పనిలో పడ్డారు. అత్యాధునిక పరికరాలను వినియోగిస్తూ బోట్లను కట్ చేస్తున్నారు. ఆపరేషన్ పూర్తికి మరో 2 రోజులు పట్టే అవకాశం ఉంది.
ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వద్ద గోదావరి వరద తగ్గుముఖం పట్టింది. 15 అడుగులకు చేరి నిలకడగా కొనసాగుతోంది గోదావరి. ప్రస్తుతం బ్యారేజ్ నుంచి 14,94,000 క్యూసెక్కుల వరద ప్రవాహం సముద్రం వైపు వెళ్తోంది. రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. గోదావరి ఇంకా ఉధృతంగా ఉండటంతో రాజమండ్రి వద్ద గణేష్ నిమజ్జన కార్యక్రమాలను నిలిపివేశారు.
బుడమేరును పరిశీలించింది కేంద్ర బృందం. అక్కడి పరిస్థితుల్ని బృందంలోని సభ్యులకు వివరించారు ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్, మాజీ మంత్రి దేవినేని ఉమా. బుడమేరు వరద ఉధృతి అనంతర పరిణామాలను కేంద్ర బృందానికి వివరించారు ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్.
విజయవాడ వరద నీటిలో మునిగిన ఆటోల యజమానులకి కొత్త కష్టాలు ఎదురయ్యాయి. మరమ్మతుల కోసం షోరూంల వద్ద క్యూ కట్టాయి వందలాది ఆటోలు. 3 నెలలకు పైగా సమయం పడుతుందంటున్నారు షోరూం సిబ్బంది. తమ ఉపాధి ఎలా అంటూ ఆటో వాలాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని వారంతా విజ్ఞప్తి చేస్తున్నారు.
వాగు, ఏరు, నదికి తేడా తెలియని జగన్ కూడా చంద్రబాబును విమర్శిస్తున్నారని మండిపడ్డారు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు. వరద బాధితుల విషయంలో చిరంజీవి, పవన్ కళ్యాణ్ కుటుంబం చేసిన సాయం కూడా జగన్ చేయలేకపోయారన్నారు. బుడమేరు పొంగడానికి సీఎం చంద్రబాబు కారణమని జగన్ చెప్పడం సిగ్గుచేటన్నారు.
కాకినాడ జిల్లాలోని వరద ప్రాంతాల్లో పర్యటించారు ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల. పాత పెద్దాపురం చేరుకున్న షర్మిల వరద ప్రభావిత ప్రాంతాలని పరిశీలించారు. పంటలు మునిగిపోయి నష్టపోయిన రైతులతో ఆమె మాట్లాడారు. బాధితులకిచ్చే పరిహారం పెంచాలని, ప్రభుత్వం ఆదుకోవాలని ఆమె డిమాండ్ చేశారు.
శ్రీ సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితులకి నెలకు సరిపడా నిత్యావసర సరుకుల కిట్ను పంపిణీ చేశారు. వరద ప్రభావానికి దెబ్బతిన్న ఇళ్లు Sathya Sai Seva trust central managing trust RJ Ratnakar స్వయంగా వెళ్లి దాదాపు 19 రకాల నిత్యావసరాలు పంపిణీ చేశారు.
సెప్టెంబర్ 17న విమోచన దినోత్సవంగా జరపాలని బీజేపీ డిమాండ్ చేస్తోంది. విమోచన ఉత్సవానికి కేంద్రం సహకరిస్తుందని కాంగ్రెస్ సర్కార్ దీనిపై స్పందించాలని డిమాండ్ చేశారు బీజేపీ నేతలు. అసెంబ్లీలోని బీజేఎల్పీ చేంబర్లో కీలక సమావేశం జరిగింది. డీకే అరుణ, ఈటెల రాజేందర్తో పాటు బీజేపీ నేతలు ఈ సమావేశానికి హాజరయ్యారు.
బ్యాక్ జైనూరు ఘటనలో న్యాయం కోరుతూ ర్యాలీకు పిలుపునిచ్చింది తుడుందెబ్బ. కొమరంభీం కాలనీ నుండి డిఎస్సీ కార్యాలయం వరకు నిరసన చేసింది. ఆదివాసీలపై అక్రమ కేసులు ఎత్తివేయాలని డిమాండ్ చేసింది. అయితే బాధితురాలికి మెరుగైన వైద్యం అందించింది. నిందితుడిని బహిరంగంగా ఉరితీయాలని డిమాండ్ చేశారు నేతలు.
కామారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో గత 4 రోజులుగా ఎక్స్రే సేవలు బంద్ అయ్యాయి. దీంతో గత్యంతరం లేక ప్రైవేట్ ఆసుపత్రులని ఆశ్రయిస్తున్నారు రోగులు. ఫలితంగా బిల్లులు తడిసి మోపెడవుతున్నాయి. ఎక్స్రే మిషన్స్ ని తొందరగా పునరుద్ధరించాలని రోగులు ఆందోళన వ్యక్తం చేశారు. పాత మిషన్స్ కావడంతో తరచుగా మొరాయిస్తున్నాయని పేర్కొంటున్నారు వైద్యాధికారులు. ఖమ్మం జిల్లాలోని వరద ప్రాంతాల్లో పర్యటిస్తోంది కేంద్ర బృందం. రాజీవ్ గృహకల్ప, కరుణగిరి, మోతీనగర్, బొక్కలగడ్డ, దంసాలాపురంలో దెబ్బతిన్న ఇళ్లు, రోడ్లని పరిశీలించి బాధితులతో మాట్లాడింది సెంట్రల్ టీం. మున్నేరు వరద ఉధృతితో ముంపునకు గురైన పరివాహక ప్రాంతాలని పరిశీలించారు. కట్టుబట్టలతో సర్వం కోల్పోయామని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్ వారికి వరద నష్టంపై వివరించారు.
ఖమ్మంలో వరదలతో తీవ్రంగా నష్టపోయిన బాధితులకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కుమారుడు తుమ్మల యుగేందర్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు, బియ్యం, కూరగాయలు పంపిణీ చేశారు. నష్టపోయిన ప్రతి డివిజన్లోనూ బాధితులకు సరుకులు పంపిణీ చేస్తున్నారు. నష్టపోయిన ప్రతి బాధిత కుటుంబాన్ని ఆదుకుంటామన్నారు యుగేందర్.
మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడలో నకిలీ ఎంబీబీఎస్ డాక్టర్ని అరెస్ట్ చేశారు ఎస్ఓటీ పోలీసులు. డి ఫార్మసీ చేసిన బండసాయి వర్ధన్ రెడ్డి అనే వ్యక్తి ఏకంగా ఎంబీబీఎస్ వైద్యుడి అవతారమెత్తి వైరం లతాశ్రీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని ప్రారంభించాడు. పోలీసులకి సమాచారం అందటంతో డిఎంఎన్హెచ్ఓ ఇతర జిల్లా వైద్యాధికారులతో కలిసి నకిలీ డాక్టర్ ఆట కట్టించారు. కడపలోని మాసాపేట సర్కిల్ సమీపంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం అందరినీ ఆకట్టుకుంటుంది. కనురెప్పలను మూస్తూ తెరుస్తూ తన వద్దకొచ్చిన భక్తులను ఆశీర్వదిస్తూ ఉంది ఈ విగ్రహం. ప్రతి ఏటా వినూత్న రీతిలో వినాయక విగ్రహం ఏర్పాటు చేస్తూ ఉంటామని చెప్తున్నారు. విగ్రహం లోపల రెండు కనురెప్పల వద్ద రెండు మోటార్లను ఏర్పాటు చేశారు. ఈ వినాయక విగ్రహాన్ని చూసేందుకు కడప ప్రజలు ఆసక్తి చూపిస్తున్నారు.
సత్యసాయి జిల్లా కదిరిలో వినాయక నిమజ్జనం అంగరంగ వైభవంగా జరిగింది. భారీ బందోబస్తు నడుమ నిమజ్జనం ప్రశాంతంగా సాగింది. రామనారాయణ కుంటలో జరిగిన నిమజ్జనాన్ని దగ్గరుండి పర్యవేక్షించారు కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్. పట్టణంలో జరిగిన నిమజ్జనంలో వేలాదిగా భక్తులు పాల్గొన్నారు. ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం కేంద్రంలోని జై కిసాన్ ఫర్టిలైజర్ షాప్లో చోరీ జరిగింది. షాప్లోకి ప్రవేశించిన దొంగ కౌంటర్లో ఉన్న 60,000 నగదు, బంగారు ఉంగరం, ట్యాబ్ ఎత్తుకెళ్లాడు. షాప్ యజమానిని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అయితే ఈ దృశ్యాలు సీసీటీవీలో నమోదయ్యాయి.
ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. ఆచంట, యలమంచిలి మండలాల్లోని 16 లంక గ్రామాలకు వరద ముప్పు పొంచి ఉంది. దీంతో ప్రజలని పునరావాస కేంద్రాలకు తరలించారు. కనకాయలంక కాజ్వేపైకి నీరు చేరడంతో రాకపోకలకి ఇబ్బంది ఏర్పడింది. సఖినేటిపల్లి రేవుకు రాకపోకలు నిలిపివేయడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు.
జోగులాంబ గద్వాల్ జిల్లా దరూర్ మండలం గుడెందొడ్డి గురుకుల పాఠశాల వెనుక వైపు ముసలి వచ్చింది. ముసలిని గుర్తించిన విద్యార్థులు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. వారు రాకముందే ముసలిని బంధించి అటవీశాఖ అధికారులకు అప్పజెప్పారు గ్రామస్తులు. ఇటీవల వచ్చిన భారీ వర్షాలకు ముసలి బయటికి వచ్చిందంటున్నారు అధికారులు.
కడప జిల్లా జమ్మలమడుగు మండలం గండికోట ఘాట్ రోడ్లో ఒక ప్రైవేట్ స్కూల్ బస్కి త్రుటిలో ప్రమాదం తప్పింది. పిల్లలతో వెళ్తున్న స్కూల్ బస్ కంట్రోల్ తప్పి కొండగుట్టను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఎవరికీ ఎటువంటి గాయాలు కాకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదం జరిగినప్పుడు బస్సులో 25 మంది విద్యార్థులున్నట్టుగా తెలుస్తోంది.
కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో చేతివాటం ప్రదర్శిస్తున్న ముగ్గురు సిబ్బందిపై వేటు వేశారు అధికారులు. సిబ్బంది తీరుపై అలసత్వం వహించిన అన్నవరం దేవస్థానం సూపరింటెండెంట్ కూడా షోకాజ్ నోటీస్ జారీ చేశారు. కోరుకొండ దేవస్థానంలోని భక్తుల విరాళాలు స్వాహా చేస్తున్నారని ఆరోపణలతో విచారణ చేపట్టారు అధికారులు.
అనకాపల్లి జిల్లాలో కనపడకుండా పోయిన ఫార్మా కార్మికుడు అనుమానాస్పద రీతిలో మృతి చెందారు. పరవాడలోని ఎడ్మేరాన్ ఫార్మా పరిశ్రమలో పనిచేస్తున్న సూర్యనారాయణ మిథనాల్ ట్యాంకులో శవమై తేలాడు. నిన్న విధులకు వెళ్లిన సూర్యనారాయణ తిరిగి రాకపోవడంతో పోలీసులకి కంప్లైంట్ చేశారు ఆయన కుటుంబ సభ్యులు.
కామారెడ్డి జిల్లా మండలం చిన్న మల్లారెడ్డి గ్రామంలో బిల్లు రాలేదని స్కూల్ పిల్లలు బెంచీలను బయటికెత్తేశారు కాంట్రాక్టర్ బాబీ. దీంతో భయంతో పరుగులు తీశారు విద్యార్థులు. కాంట్రాక్టర్పై కఠిన చర్యలు తీసుకోవాలని స్కూల్ ముందు గ్రామస్తులు ఆందోళన చేశారు. ఏదన్నా ఉంటే అధికారులతో మాట్లాడాలి తప్ప ఇలా స్కూల్లో హంగామా చేయడం ఏంటని ప్రశ్నించారు విద్యార్థుల పేరెంట్స్.
కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రిలో పరిస్థితులు ఇంకా కుదుట పడటం లేదు. సుప్రీంకోర్టు చెప్పినా జూనియర్ డాక్టర్లు విధుల్లో చేరటం లేదు. సీఎం మమతా బెనర్జీ సమక్షంలో చర్చలు జరగాలని, లైవ్ టెలికాస్ట్ చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. జూనియర్ డాక్టర్ల షరతులని బెంగాల్ సర్కార్ తిరస్కరించినట్టు తెలుస్తోంది. స్వేచ్ఛగా చర్చలు నిర్వహించేందుకు తాము సిద్ధమని, షరతులు పెడితే సుహృద్భావ వాతావరణం ఉండదని ప్రభుత్వం ప్రకటించింది.
ఆర్జీకర్ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ఆర్థిక అవకతవకలకు సంబంధించి ఈడీ దర్యాప్తు కొనసాగుతుంది. కోల్కతాలోని సందీప్ కు చెందిన 2 నివాసాల్లో సోదాలు నిర్వహించారు. ఇందులో ఒక ఇంట్లో ఆయన తండ్రి సత్యప్రకాష్ ఘోష్ ఉంటున్నారు. అటు ఆర్జీకర్ ఆసుపత్రి వైద్య పరికరాలు సరఫరా చేసే కాంట్రాక్టర్ నివాసంలోనూ ఈడీ అధికారులు సోదాలు చేపట్టారు. హిమాచల్ రాజధాని సిమ్లాలో హిందూ సంఘాల ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఈ నిరసనకు వ్యాపారులు దుకాణాలు బంద్ చేసి మద్దతు పలికారు. ప్రభుత్వ భూమిని ఆక్రమించి కట్టిన మసీదును కూల్చివేయాలంటూ భారీ ర్యాలీ చేశారు. మసీదును వెంటనే కూల్చకపోతే ఉద్యమం తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
స్వాతంత్రోద్యమ కాలంలో మహాత్మా గాంధీ దేశవ్యాప్తంగా పర్యటించేందుకు ఉపయోగించిన మూడో తరగతి రైలు డబ్బాను ఢిల్లీలోని రాజ్ఘాట్లో ఏర్పాటు చేశారు. పునరుద్ధరించిన ఈ గోధుమ రంగు కోచ్ని కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ఆవిష్కరించారు. రైలు దిగుతున్నట్టుగా కనిపించే మహాత్ముని ప్రతిమ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
తమిళనాడు తిరువల్లూరు జిల్లా రెవెన్యూ శాఖ అధికారులు అక్రమ కట్టడాల కూల్చివేతకు నగుడుం బిగించారు. 50 కోట్ల విలువైన ప్రభుత్వ భూముల్లో నిర్మించిన అక్రమ కట్టడాలను కూల్చేశారు. ఇందులో ఓ స్వచ్ఛంద సంస్థ కబ్జా చేసి నిర్మించిన కోటి రూపాయల విలువైన భవనాన్ని బుల్డోజర్తో నేలమట్టం చేశారు.